నిజానికి పిల్లలు పాడవడానికి కారణం కుటుంబ సభ్యులేనని నేనంటే చాలామంది అంగీకరించరు. ఈ భూమి మీద ఎవరికైనా మొదట అన్నీ నేర్పేది కుటుంబం, ఆ తర్వాత పాఠశాల, ఆ పైన సమాజం. ఈ మూడు వ్యవస్థలు ఒక వ్యక్తిని మంచిగానో మరో విధంగానో తీర్చిదిద్దుతాయి. సమాజం వలన ప్రస్తుత కాలంలో మంచిగా అవ్వడం కష్టం. సినిమాలు, వీధి రౌడీలు, అక్రమ పద్ధతులకు అలవాటు పడిన వారు అందలాలెక్కడం లాంటివి సమాజంలో చెడు చేస్తున్నాయి. పాఠశాలల్లో అన్నీ సక్రమంగా ఉన్నాయని అనుకోవడానికి వీల్లేదు. ఈ రోజుల్లో మరీ భరింపరాని తప్పులు చేస్తున్నారు. పిల్లలపై రాక్షసంగా ప్రవర్తించడం, సెక్స్ అరాచకాలు జరుగుతున్నాయి. ఇక మిగిలింది కుటుంబం. కుటుంబంలో తల్లిదండ్రులు తమ పిల్లల్ని వీటి బారి నుంచి రక్షించాలంటే ఇంట్లో విలువలు నేర్పించాలి. ఇంట్లో తల్లి తండ్రి క్రమశిక్షణతో ఉండాలి. పిల్లలకు ఏది తప్పు ఏది ఒప్పు నేర్పాలి. తాము తప్పు చేస్తూ పిల్లల్ని నీతిగా ఉండమంటే కుదరదు. సమాజంలో పెద్దల మనిషిగా చెప్పుకునే ఒక వ్యక్తి గురించి ఇక్కడ ప్రస్తావించాలి. అతను చిన్నప్పుడు చదువు మానేసి వీధి రౌడీగా మారి కొంచెం ఒళ్ళు పెంచి దాదాగా మారాడు. ఇళ్ల స్థలాలు, ఇంట్లో గొడవలు, అద్దె ఇళ్ల సమస్యలు లాంటివి సెటిల్మెంట్లు చేస్తూ చుట్టూ పది మంది పిల్ల రౌడీలను పెట్టుకుని తిరుగుతూ ఈ మధ్య ప్రజాప్రతినిధిగా కూడా ఎదిగాడు. అక్కడ కూడా సభలో అదే భాష, అదే అహంకారం, గట్టిగా మాట్లాడితే బెదిరింపులు, అవసరమైతే అంతు చూడ్డం మామూలే. ఇంతకు అసలు విషయమేమిటంటే, సంవత్సరం క్రితం అతని కొడుకు ఇంటర్ చదువుతూ ఏదో విషయంలో టీచర్ని కొట్టాడు. కాలేజీ వాళ్ళు డిస్మిస్ చేశారట. దానికి తండ్రి, ఏరా నిన్ను డిస్మిస్ చేశారు అని అడిగితే, లేదు నేనే వాకౌట్ చేసి వచ్చేశాను అన్నాడు. అతను కూడా ఇప్పుడు ఒక దాదా అయ్యాడు. చూడటానికి బక్కపల్చగా ఉన్న లేని ఛాతీని ముందుకు చాచి హీరోలా నడుస్తాడు. కాలేజీకెళ్లే అమ్మాయిల్ని మాయమాటలు చెప్పి మభ్యపరిచి ప్రేమించడం, అది బాగా డబ్బున్న వాళ్ళ పిల్లలతోనే ప్రయాణం సాగించడం, అవసరమైతే ఆ అమ్మాయి తల్లిదండ్రుల్ని బెదిరించడం ఇలా ఉంది. అతని తండ్రి మాత్రం మా వాడు ఇలా ఎందుకు పాడైపోతున్నాడో తెలియడం లేదని వాపోతున్నాడు.